Hi viewers, welcome to Oneindia Telugu. దేశవ్యాప్తంగా తగ్గించిన జీఎస్టీ ధరలు అర్ధరాత్రి నుంచి అమలవుతున్నాయి. జీఎస్టీ తగ్గించడంతో అయితే చాలా వస్తువుల ధరలు తగ్గాయి. మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఈ వాహనాల గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాహనాలపై జీఎస్టీని 28% నుంచి దాదాపు 18% తగ్గించారు. అలాగే సెస్ను కూడా చాలా వరకు జీరోగా చేశారు. మనం చూసుకోవచ్చు, అంతకుముందు జీఎస్టీ పెట్రోల్ వెహికల్స్పై అయితే 28 + 1% జీఎస్టీ ఉండేది. ఇప్పుడు మొత్తం 18% తగ్గించారు. ఇక డీజిల్ వెహికల్స్పై 28 జీఎస్టీ ఉండే, 3% సెస్ ఉండే, వీటిని కూడా తగ్గించి దీంతో మొత్తం 18% తగ్గించారు. ఈ ప్రభావంతోనే కార్లు, బైకులు, స్కూటీల ధరలు అయితే భారీగా తగ్గాయి. వీటితో పాటు చాలా వస్తువుల ధరలు కూడా తగ్గాయి. ముఖ్యంగా మనం నిత్యం వాడుకునే వస్తువుల ధరలు అయితే భారీగా తగ్గినట్లు మనం చెప్పుకోవచ్చు. 12% నుంచి 0% తగ్గిన వస్తువులు మనం పరిశీలించినట్లయితే Milk కావచ్చు, చీజ్ కావచ్చు, pizza, bread, khakhra, chapati, roti, కొన్ని ఔషధాలు కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. అలాగే పిల్లలు వాడే notebooks కావచ్చు, exercise books కావచ్చు, పెన్సిల్స్ కావచ్చు, షార్ట్ మార్క్స్ కావచ్చు, crayons కావచ్చు, వీటిపై కూడా తగ్గింది. ఇక 12% నుంచి 5% తగ్గించబడిన వస్తువుల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే condensed milk, butter, ghee, cheese, అలాగే 2500 కంటే తక్కువ విలువ ఉన్న ఫుట్వేర్ అంటే చెప్పులకు సంబంధించి కూడా ఉంది. అలాగే cotton jute bags, wood, rattan bamboo furniture, kerosene stove, లాంతర్లు, shaving స్కీమ్పై అయితే 12% నుంచి 5% ఏంటి జీఎస్టీని తగ్గించడం జరిగింది. అలాగే డ్రై ఫ్రూట్స్పై కూడా జీఎస్టీని 12% నుంచి 5% తగ్గించారు. కొబ్బరి ప్యాకింగ్, కొబ్బరి నీరు సంబంధించి నామ్కిన్, డయాబెటిక్ ఫుడ్స్, వ్యవసాయ యంత్రాలు, సౌరశక్తి పరికరాలు వీటిని కూడా 12% నుంచి 5%కి జీఎస్టీని తగ్గించారు. ఇక 18% నుంచి 5% తగ్గిన వస్తువుల గురించి మాట్లాడుకున్నట్లయితే talcum powder, shampoo, hair oil, oil, toothpaste, షుగర్కి సంబంధించి కూడా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలాగే chocolates, cakes, biscuits, coffee, tea, ice cream, mineral water 28% నుంచి 18% తగ్గించే వస్తువులు మనం పరిశీలించినట్లయితే air కండిషనర్లు, dish washing machines, television సెట్లు, సెటాప్ బాక్సులు, అలాగే 1200 cc కంటే తక్కువ ఇంజన్ ఉన్న సామర్థ్యం ఉన్న పెట్రోల్, ఎల్పిజి వాహనాలు ఇందాక మనం మాట్లాడుకున్నాంగా, సో అదన్నమాట. అలాగే 1500 cc కంటే తక్కువ ఉన్న డీజిల్ వెహికల్స్పై కూడా మన జీఎస్టీని తగ్గించారు. మనం చూసుకోవచ్చు, ఇక 5% నుంచి 18% పెరిగిన వస్తువుల గురించి మాట్లాడుకున్నట్లయితే బొగ్గు, లిగ్నైట్, ఫిట్ వంటి జీఎస్టీని పెంచారు వాటిపై. అలాగే 12% నుంచి 18%కి పెరిగిన వస్తువుల గురించి మాట్లాడుకున్నట్లయితే 2500 కంటే ఎక్కువ విలువ ఉన్న దుస్తులు, కాటన్ పిల్స్పై కూడా ఈ జీఎస్టీని పెంచారు. అలాగే కొన్ని రకాల కాగితాలు, పేపర్ బోర్డుపై కూడా జీఎస్టీని పెంచారు. ఇక 28% నుంచి 40%కి పెరిగిన వస్తువుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇవన్నీ కూడా మన హెల్త్కు పాడు చేసే వస్తువులపై అయితే జీఎస్టీని భారీగా పెంచారు. దాదాపు 40%కి పెంచారు. మనం చూసుకున్నట్లయితే పాన్ మసాలా కావచ్చు, టొబాకో ఉత్పత్తులు లైక్ సిగరెట్లు, సిగర్లు, టొబాకో రూపాలు అంటే వివిధ రూపాల మనం పొగాకు స్వీకరిస్తుంటాం కదా, వాటిపై కూడా భారీగా జీఎస్టీని పెంచారు. అలాగే కెఫినేటెడ్ బెవరేజెస్, కార్బో ఫుడ్ డ్రింక్స్పై కూడా జీఎస్టీని 40 శాతానికి పెంచారు. అంటే మనం చూసుకోవచ్చు, మనం డ్రింకింగ్ అంటే కూల్ డ్రింక్స్ తాగుతాం కదా, థమ్స్అప్ కావచ్చు, అలాగే రకరకాల కూల్ డ్రింక్స్ సంబంధించి కూడా భారీగా జీఎస్టీని అయితే పెంచారు. మొత్తం అంటే 40% వరకు కూడా జీఎస్టీని పెంచారు. అంటే గవర్నమెంట్ మంచి ఆలోచన తీసుకుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే హెల్త్ ఖరాబ్ చేసే వస్తువులకు సంబంధించి కూడా భారీగా జీఎస్టీని పెంచారు. అలాగే మనం నిత్యం వాడుకునే వస్తువులపై జీఎస్టీని కూడా భారీగా తగ్గించారు. ఇది సామాన్యులకు మంచి ఉపశమనంగా మనం భావించవచ్చు.